వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని మాటలు కొన్ని చెప్పకముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవానికి స్తోత్రాలు. మీ శ్రేష్టమైన నామం, మా పవిత్రమైన నామం, మా ప్రియ కుమారుడా, మా పరిశుద్ధుడా, మా ప్రేమగల ప్రభువ, మహిమగల దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, నాకు ఇచ్చిన ఈ తరుణం, భాగ్యం నాయన, మంచి తరుణాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో కొన్ని మాటలు మనము ధ్యానించుకుందామండి. మరి సత్రంలో స్థలము లేనందున వారు ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. అది లూకా సువార్తలో 2వ అధ్యాయంలో గమనిస్తున్నామండి. ఇంకో మాట, మనుష్య కుమారునికి మానవ హృదయంలో స్థలం లేదు. దైవ కుమారుడు జన్మించుటకు స్థలం లేదు. ఈ లోకంలో జన్మించటానికి శిశువు, లోకంలో నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఈ లోకము ఈ మూడింటిని పతనం చేస్తుంది అని మత్తయి, మార్కులో చెప్పబడుతుంది. పట్టణంలో స్థలం లేదు, ఇంటిలో స్థలం లేదు, దేశంలో స్థలం లేదు. హృదయంలో స్థలం ఇచ్చే వారికి పరలోకంలో స్థలం ఉంది అని మనము తెలుసుకుంటున్నామండి. దేవునికి వందనాలు. ఈ కొద్ది మాటలను ముగిస్తున్నాను.